మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారిని సాదరంగా సభా వేదిక ఆహ్వానిస్తున్న. Please welcome sir. అదేవిధంగా.
పిల్లలందరికీ ముందు చెప్పాల్సింది, మన మంచి ప్రభుత్వం అనేది మీ అందరూ గుర్తు పెట్టుకోవాలా. నిజంగా కూడా మీరందరూ కూడా ఇళ్ళకి పోయి మన మంచి ప్రభుత్వంలో మీరు ఈ స్కూల్లో చదువుతున్నారంటే క్రీడలు పెట్టడం, ఎనిమిది మండలాల నుంచి మీ అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి ఈరోజు ఈ పోటీలు పెట్టి ఇంత మంచి కార్యక్రమం తెలుసో తెలియకుండా మమ్మల్ని తీసుకొచ్చారు, నన్ను అయితే తీసుకొచ్చారు, నాకు నిజంగా తెలీదు. కానీ సురేష్కి, మీ ఎమ్మెల్యే గారికి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నాకు క్రీడలు అంటే ఎంత ఇష్టం. నేను చిన్నప్పుడు రంజీ ట్రోఫీ క్రికెట్లో రంజీ ట్రోఫీ ఆడినోడిని, బిలో నైన్టీన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఆడినోడిని, బిలో నైన్టీన్. సో నాకు అమిత ఇంట్రెస్ట్ క్రీడలు అంటే. ఈరోజు ఇటువంటి కార్యక్రమంతో స్టార్ట్ చేస్తున్నాం అంటే కూడా చాలా సంతోషం. మీ అందరికీ చెప్పేది ఒక్కటే, చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంత ముఖ్యం. ఎందుకంటే మీరు చూసుంటారు, క్రీడలతో ఎక్కడికో వెళ్ళిపోయి ఉన్నారు చాలా మంది. మన అదృష్టం బాగుంటే చదువు ఎంతో క్రీడలు కూడా అంతే. మనసులో పెట్టుకొని ఏదన్నా ఒకటి మీకు ఇష్టపడి ఈ గేమ్ మనం ఆడితే ఫ్యూచర్ మనకి రేపు దీంట్లోనే ముందుకు పోవచ్చు, కాలేజీ సీట్లు వస్తాయి. నా నా సంగతే చెప్తున్నా, నేను చదువుకునే టైంలో నాకు సీటు కూడా వచ్చింది నా క్రికెట్ వల్లే. కాలేజీలో సీట్లు అప్పుడు ఆ రోజుల్లో కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ నా క్రికెట్ సర్టిఫికేట్ తోటి మా మెడ్రాస్లో లయోలా కాలేజ్ ఆ రోజుల్లో చాలా కష్టంగా ఉండేది. ఈ సర్టిఫికేట్ నాకు సీటు కూడా ఇప్పించింది. అంటే నా పర్సనల్ ఇది చెప్తున్నా, మీ అందరికి కూడా నేను చెప్పేది అదే, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ముందుకు పోవాలంటే కూడా క్రీడల్లో మనం కానీ షైన్ అయితే ఫ్యూచర్ కూడా చదువులో కూడా మీకు ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. అటువంటిది ఏదైనా ఉంటే ఇక్కడ మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, సురేష్ గారు, నేను ఉన్న ఎంపీగా ఎవరికైనా అటువంటిది ఇంట్రెస్ట్ ఉండి ముందుకి క్రీడల్లో ముందుకు పోవాలంటే ఖచ్చితంగా మా చెయ్యి అయితే ఇస్తాము. సురేష్ తరఫున కూడా నేను చెప్తున్నా, ఎందుకంటే ఈ వయసులోనే మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ముందుకు పోవాలి. ఈ వయసులోనే మీరు ఇంట్రెస్ట్ తీసుకొని ముందుకు పోయే ఏజ్ ఇది. సో గుర్తుపెట్టుకోండి అందరూ. అంటే చదవద్దని కాదు, చదువు ముఖ్యం, చదువు కూడా చదువుకోవాలా, క్రీడలు కూడా అంత ముఖ్యం. సో ఈరోజు చాలా సంతోషం మీ అందరి ముందు వచ్చి ఇక్కడ ఈరోజు మిమ్మల్ని చూడటం, మీ ముందు నేను ఒక మాట మాట్లాడగలుగుతున్నాను. మీ అందరికీ కూడా best of luck, not only in games, in education also. Thank you.
త్వరగా కావాలి.
అయిపోయింది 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 అయిపోయింది. Sir sir sir
చెమటలు ఎక్కిస్తుంది.
Sir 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 okay sir.